హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mihan. ఈరోజైతే రైతు యొక్క కష్టాలను మీకు వివరిస్తానండి. రైతు 3 నెలలు అహర్నిశలు శ్రమించి పండించిన పంటను అయితే అమ్ముకోవడానికి ఇలా కష్టపడుతున్నారండి. అయితే తుఫాను పెట్టిన కారణంగా ఎండబెట్టాలా పచ్చిధాన్యం అమ్మాలా అని చాలామంది ఆలోచిస్తున్నారు. ఎండబెడితే రేటు వస్తుందండి, పచ్చిధాన్యం అమ్మితే రేటు అయితే రాదు. కానీ ఎండబెట్టడానికి అయితే ఈ విధంగా కోసుకొచ్చి రోడ్డు మీద పోసి ఎండబెడుతున్నారండి. ఈ విధంగా అయితే మిషన్లు అయితే కోస్తున్నాయి ఇప్పుడు. ఇదివరకు అయితే మనుషులు కోసేవారు, ఇప్పుడైతే మిషన్లు కోస్తున్నాయి. ఈ మిషన్లు వచ్చిన తర్వాత అయితే చాలా ఈజీగా అవుతుందండి, పని కూడా తొందరగా అవుతుంది. గత 10 సంవత్సరాలుగా అయితే ఈ మిషన్లు అయితే మా ఏరియాలో వస్తున్నాయండి. ఈ ఏరియా మిషన్లు అయితే మా ఈ మొత్తం ఇండియా మొత్తం ఇదే వస్తున్నాయని నా అనుకుంటున్నానండి. ఎక్కడ కూడా మనుషులు చేస్తున్నారు, చేయట్లేదు. ఎక్కడ మ్యాన్ పవర్ అయితే తగ్గిపోయింది. ఎక్కడైనా ఇలాంటి మిషన్లు లేని ఇంకా మనుషులే చేస్తున్నారంటే కొంచెం కామెంట్ చేయండి, తెలుసుకుందామని అయితే ఏమీ లేదు. ఈ విధంగా అయితే మిషన్లు అయితే కోసేసి ట్రాక్టర్లు అయితే వేసుకుని దూరంగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తోలుతారండి ట్రాక్టర్లు. ఎక్కడ దూరంగా తోలితే ఒక రేటు, దగ్గరగా పోసుకుంటే ఒక రేటు. మనకి అనువుగా ఉన్న ప్లేస్లో అయితే వేసుకుంటారండి, ఎండబెట్టుకుని అమ్ముతారు. ఎండబెట్టుకుంటే కొంచెం రేట్ ఎక్కువ వస్తుంది కదండి, దానివల్ల. ఇదివరకు అయితే పచ్చిధాన్యం అమ్మేసేవారు, ఇప్పుడైతే ఎండబెడుతున్నారు అందరూ కూడా. ఎవరు కూడా పచ్చిధాన్యం అయితే అమ్ముతలేదు, అందరూ ఎండబెట్టే అమ్ముతున్నారు. ఇదివరకు రోజుల్లో అయితే కోత కోయడం ఒక రోజు, కుప్పను ఉంచడం ఒక రోజు, వడ్లు ఎగరబోయడం ఒక రోజు, అలాగా 4-5 రోజులు అయితే పట్టేదండి. ఇప్పుడైతే ఒక రోజులోనే అంతా ఒక రోజులోనే అయిపోతుంది మిషను. గడ్డి అయితే ఇలాగ వెనక్కేస్తుంది మిషన్ వెనక్కి. ఈ విధంగా అయితే కోసిన తర్వాత ఇలా ట్రాక్టర్లు అయితే లోడ్ చేస్తుందండి. ట్రాక్టర్లో లోడ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడ వేయమంటే అక్కడ వేస్తారు ట్రాక్టర్ వాళ్ళు. మా వాళ్ళు అయితే మాకు హైవే రోడ్డు ఉందండి. హైవే మా ఊరికి నుంచి హైవే రోడ్డు వెళ్ళింది. మామూలుగా మా ఊరికి వచ్చే రోడ్డు ఖాళీగా ఉంటుంది, దానివల్ల ఆ రోడ్డు మీద అయితే విశాలంగా ఉంటుంది, అక్కడ ఎండబెడుతున్నారు. అక్కడైతే బాగా ఎండుతుందని. రోడ్ల మీద అయితే ఎండబెట్టకూడదు, కానీ అక్కడ ఖాళీగా ఉంటుంది, ట్రాఫిక్ ఉండదు కాబట్టి అక్కడ ఎండబెడుతున్నారు. రోడ్ల మీద ఎండబెడితే మళ్ళీ వాహనదారులకి అయితే ఇబ్బంది అవుతుందండి. ఎవరైనా ఒకటే కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. ఇక్కడ ఖాళీగా ఉంటుందనే ఉద్దేశంతో అయితే ఇక్కడ ఎండబెడుతున్నారు రైతులు. వీళ్ళంతా ఒక గట్టిగా ఉంటే 15 రోజులు మొత్తం ధాన్యం అంతా అయిపోద్ది, తర్వాత అంతా మళ్ళీ ఖాళీ ఏమి ఉండదు. ఈ విధంగా అయితే ఒక ఎకరం అయితే 2 ట్రక్కులు అయితే అవుద్దండి ట్రాక్టర్కి. 2 ట్రక్కులు అయితే ఎకరం అవుతుంది. నాలుగు మిషన్లు డ్రమ్ములు అయితే ఒక ఎకరం అవుతుందండి. అవి ఈ విధంగా అయితే కోసుకుని గడ్డి అయితే ఇలాగ వెనక్కి వేస్తుందని గడ్డి తర్వాత 2 రోజుల తర్వాత ఎండిన తర్వాత పోగు చేసుకుంటారండి. ఇలా అయితే ట్రాక్టర్ ద్వారా ఇలాగ రోడ్డు మీద చేరవేసుకుని ఇక్కడ పోసుకుని ఎండబెట్టుకోవాలని ఎండబెట్టుకుంటారు రైతులైతే. ఇలా వేసిన ధాన్యాన్ని అయితే ఒక 2 రోజులు ఎండబెడితే అండి తేమ శాతం వాళ్ళ గవర్నమెంట్ వారు చెప్పిన తేమ శాతానికి మనకి ఎండబెడితే వాళ్ళు అనుకున్న రేటు ఇస్తారండి, ఇస్తారు. ఈ విధంగా అయితే ఎండబెట్టుకోవాలి. 2 రోజులు 3 రోజులు ఎండబెట్టుకోవాలి. ఎండబెడితే దాంట్లో ఉన్న తేమ శాతం తగ్గుతుంది. తగ్గిన తర్వాత అప్పుడు వాళ్ళ శాంపుల్ తీసుకెళ్ళి వాళ్ళకి శాంపుల్ తీసుకెళ్ళి ఓకే అంటే అప్పుడు బస్తాల్లో పట్టి వాళ్ళు ఏ మిల్లుకి పంపమంటే ఆ మిల్లుకి అయితే పంపాలి ధాన్యం. ఈ విధంగా అయితే ఎండబెట్టుకుంటారు. ఇక్కడ రోడ్డు మీద కాబట్టి కింద బరకాలు కొట్టాయి, ఇక్కడ బరకాలు వేయకుండా శుభ్రంగా ఎండబెట్టుకోవడానికి అనువుగా ఉంటుంది ప్లేసు. దానివల్ల అయితే అందరూ కూడా ఇక్కడ రోడ్డు మీదకి అయితే చేరుస్తున్నారు ధాన్యం. ఎవరి ఇష్టం వాళ్ళే, ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ పెట్టుకుంటారు. ప్లేస్ ఉన్న వాళ్ళు అయితే పొలాన్నే పెట్టుకుంటున్నారు. ప్లేస్ లేని వాళ్ళు అయితే ఇక్కడ రోడ్డు మీదకి అయితే తెస్తున్నారు ఇక్కడ ధాన్యాన్ని. చూడండి, ఈ విధంగా అయితే కష్టపడుతున్నారు రైతులు. అంత ఎండిన తర్వాత అయితే ఇలాగ బస్తాల్లో వేసుకుని లోడ్ పట్టి లోడ్ చేస్తారండి. లారీకి లోడ్ చేసి ఏ మిల్లుకి పంపమంటే ఆ మిల్లుకి పాస్ వస్తుందండి, ఆ మిల్లుకి పంపించేస్తారు. రైతులు గవర్నమెంట్ వాళ్ళ దగ్గర పంపిస్తారు. తర్వాత ఈ విధంగా అయితే గడ్డి 2 రోజులకి ఎండిపోయిన తర్వాత ట్రాక్టర్లు అయితే ఇలాగా ఉండల కింద చుట్టేస్తాయండి రోల్స్. ఇదివరకు అయితే ఇది కూడా ట్రాక్టర్ల మీద లోడ్ చేసుకుని పట్టుకెళ్ళేవారు, చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడైతే ఇలా ట్రాక్టర్లు అయితే ఉండల కింద చుట్టేస్తున్నాయి. ఇక్కడ మీ ఏరియాలో ఉన్నాయో లేవో కామెంట్ చేయండి ఇటువంటి యంత్రాంగం. నేను అనుకుంటున్నాను వారో మొత్తం ఇండియా మొత్తం ఈ యంత్రాంగం ఎక్కడ లేని యంత్రాంగం లేని ఏరియా అయితే లేదనుకుంటున్నాను. ఇప్పుడు మనుషులు తక్కువైపోయారు కదండి మరి పని చేసేవాళ్ళు, దానివల్ల యంత్రాంగం ఉండటం వల్ల పని కూడా ఈజీగా అవుతుంది. ఒక స్పాట్లో అయిపోతుంది పనంతా. ఈ విధంగా 20 కేజీలు 30 కేజీలు అలాగా ఉండలు కట్టించుకుంటున్నారు అనుకుంటున్నాను. మనకి ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు కడతారు వాళ్ళు. దాన్ని బట్టి ఈ మొత్తం స్టాక్ పెట్టుకుంటారు. ఈ ఉండలు తీసుకెళ్ళి ఇంటి దగ్గర రోల్స్ మొత్తం ఇంటి దగ్గర మనం పశువులకి పశుగ్రాసం కింద వాడుకుంటారు. రోజు ఒకటి రెండు తీసుకుని వేసుకుంటారు, బరకం కప్పుకుని తడవకుండా ఎత్తైన ప్రదేశంలో పెట్టుకుంటారు స్టాకు. అదండి రైతుల కష్టాలు ఈ విధంగా ఉంటాయి. 3 నెలలు ఆరుగాలం కష్టించి శ్రమించింది ఇంటి చేతికి వచ్చే టైంకి ఎలాంటి తుఫాన్లు అన్నీ అంటే వీళ్ళకి కొంచెం భయం భయంగా ఉంటుంది, ఎలాగ ఏంటని. ఇదైతే ఈ యంత్రాంగం రావడం వల్ల పని కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, రైతు కష్టాన్ని గుర్తించండి. అన్నదాత సుఖీభవ. జై జవాన్, జై కిసాన్.